మార్నింగ్ టైంలో బర్డ్స్ సౌండ్స్, బర్డ్స్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తాయి తెలుసా? ఈ వీడియో చూడండి, చాలా తక్కువ వాయిస్తో నా బర్డ్స్ యాక్టివిటీస్ ఎట్లుంటాయో చూపిస్తా. ఎంత పీస్ఫుల్గా ఉంటుందో తెలుసా? ఎంజాయ్ చేయండి, భలే రిలాక్సేషన్.
ఏంద్రా ఏం ఆడుతున్నావు? బయట ఇట్లా వర్షం పడుతుంది, బయట వర్షం పడుతుంది, నువ్వేమో ఈ ఆట ఏంది? సూపర్గా ఆడుకుంటున్నావు. అరే అరే అరే, అంత వర్షం పడుతుంది, అంత కూల్గా ఉన్నా కూడా లోపల టెంపరేచర్ కోసము రూమ్లో ఒక హండ్రెడ్ వాట్స్ బల్బ్ మెయింటైన్ చేస్తున్నాను. రూమ్ టెంపరేచరు బయటికి లోపలికి చాలా తేడా ఉంది తెలుసా. అందుకే అన్ని ఒక్క బర్డ్ కూడా బయట లేదు చూడండి. బయట అసలు ఒక్క బర్డ్ కూడా లేదు. ఓపెన్ చేసి పెట్టినా కూడా బయట ఒక్క బర్డ్ కూడా లేదు. అన్నీ లోపలే ఉన్నాయి, లోపలే ఉన్నాయి, అన్నీ యాక్టివ్గా ఉన్నాయి. వర్షం పడి స్మెల్ వస్తుందని చెప్పేసి వేపాకు తీసుకొని వేసిన, ఆ వేపాకు మీద లైట్గా వానజల్లులు ఉండేసరికి వాటిలలో స్నానం చేస్తున్నాయి బర్డ్స్. ఇవి దయట్రా దగ్గరకు కూడా వస్తలేవు మళ్ళీ. దయట్రా దయట్రా దా దయట్రా దగ్గరకు కూడా వస్తలేదు. ఒక చిక్కు నెస్ట్ అవుట్ అయింది, కానీ ఎగరలేకపోతుంది, కింద పడిపోతుంది. ఇట్లాంటి టైంలో కంపల్సరీ హీట్ కంపల్సరీ ఉండాలి. వర్షం పడుతుంది కదా, అందుకోసమే ఇందులో వేసిన. మొత్తం తడిసిపోయారు కదరా. ఇట్రా ఇట్రా, నేను రావాలా నువ్వు వస్తావా? దా దా నువ్వు దా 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 జంపి jump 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 jump. ఆహా, నువ్వు భుజం మీదకి మాత్రమే వస్తావా? ఇట్లుంటుంది. రూమ్లోకి వచ్చిందంటే కంపల్సరీ స్పెండ్ చేస్తా టైము. ఏంటి ఏం తింటున్నారా? సన్ఫ్లవర్ సీడ్సా? ఈ టైంలో సన్ఫ్లవర్ సీడ్స్ కూడా చాలా యూజ్ అవుతాయి, బాడీని హీట్ చేస్తాయి.
ఒక మంచి సాంగ్ పాడు.